ఎన్ఫోర్స్మెంట్, విజిలెన్స్ ఒక ప్రత్యేక బృందాలు ఫినిక్స్ అనే కంపెనీ మీద దాడి చేసినాయి. ఫినిక్స్ అనే కంపెనీ మీద దాడి చేస్తే చాలా చోట్ల దాడులు చేసినాయి. ఎక్కడా కూడా ఏ డాక్యుమెంట్స్ దొరకలేదు. వాళ్ళకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏమో కేటీఆర్కి బినామీగా ఉంది కంపెనీ అనే ఇన్ఫర్మేషన్ తోటి ప్రత్యేక బృందాలు వచ్చినాయి ఢిల్లీ నుంచి. వాళ్ళు దొరకకపోయేసరికి లాస్ట్ ఒక డ్రైవర్ ఇచ్చిన క్లూ తోటి ఫినిక్స్ వాళ్ళు ఇక్కడ మహా వైకుంఠమా వైకుంఠ ధామము అదేదో పెట్టారు కదా ఒకటి ఎలక్ట్రికల్ శ్మశాన వాటిక, దాని పేరు ఏం పేరు?
వైకుంఠధామం, మహాప్రస్థానం.
మహాప్రస్థానం. మహాప్రస్థానంలో 22 లాకర్లు, దానిలో బూడిద దాచుకుంటారు. ఈ ఎలక్ట్రికల్ క్రిమినేషన్ అయిపోయినాక ఆ బూడిద దాచుకునే లాకర్లలో 22 లాకర్ల నుండి డాక్యుమెంట్స్ దొరికినాయి.
అవునా?
ఆ డాక్యుమెంట్స్లో సారాంశము కేటీఆర్కి, ఫినిక్స్ కంపెనీకి, కేసీఆర్ కుటుంబానికి ఉన్న ఆస్తులు వివరాలు పూర్తిగా బయటపడ్డాయి డాక్యుమెంట్స్. ఇది నేను స్పష్టంగా ఆధారాలతో సహా చెప్తున్నాను.
మీ దగ్గర ఎట్లా వచ్చినాయి? బయటికి ఎక్కడ రావాలి?
ఇప్పుడు ఢిల్లీలో మనం పనిచేసినాము, మనకుండే సోర్స్ మనకు ఉంటుంది. నేను ఇంత ఆన్ కెమెరా నేను చెప్తున్నా అంటే దాంతో ఏమైందంటే కేసీఆర్ జుట్టు, కేటీఆర్ జుట్టు సెంట్రల్ గవర్నమెంట్ చేతిలోకి వెళ్ళిపోయింది. ఇదే సందర్భంలో కేసీఆర్ గారు కుమారస్వామిని పిలిపించుకొని, కుమారస్వామి గారు ఉన్నారు కదా, పిలిపించుకొని నీ పార్టీకి కావాల్సిన ఫండింగ్ అంతా చేస్తా, బెంగళూరులో పోయిర్రు, దేవగౌడిని కలిసిర్రు, ఈయన ఉత్తరప్రదేశ్ పోతున్నాడు, అఖిలేష్ యాదవ్ ఇక్కడికి వస్తున్నాడు, దేశంలో ఉన్న అందరు రాజకీయ నాయకులు చార్టర్డ్ ఫ్లైట్లు ఇక్కడికి వస్తున్నాయి, కేసీఆర్ దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలకు ఫండింగ్ చేస్తా అనే ఆయన ఒక ఆయన ఢిల్లీలో జర్నలిస్ట్ ఎన్డీటీవీలో ఉన్న ఆయన చెప్పిండు.
రాజ్దీప్ ఆ మాట అన్నాడు.
రాజ్దీప్ సర్దేశాయ్ గారు ఒక మాట అన్నారు, భారతదేశంలో ఉన్న అన్ని సీట్లకి నేనే ఫండింగ్ చేస్తా, అన్ని పార్టీలను నేను మేనేజ్ చేస్తా, నాకు ఉప ప్రధాని కానీ ప్రధాని కానీ రాష్ట్రపతి కానీ ఏమన్నారని రాజ్దీప్ సర్దేశాయ్ గారు అన్నది వచ్చింది. అంటే బీఆర్ఎస్ దగ్గర అంత డబ్బు ఉందనేది ఓపెన్గా తెలిసిపోయింది. బీఆర్ఎస్ అకౌంట్లో 1405 కోట్లు, 1000 కోట్ల పై సెకండ్ రిచెస్ట్ పొలిటికల్ పార్టీ అన్నారు, సెకండ్ ఆర్ థర్డ్. ఇంత డబ్బు ఎట్లొచ్చిందని ఈడీ, సిబిఐ, విజిలెన్స్, ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళ ఇంటెలిజెన్స్ పనిచేస్తున్న సందర్భంలో ఫినిక్స్ శ్మశాన వాటికలో దాక్కున్న బూడిద దాచుకున్న లాకర్లలో దొరికిన డాక్యుమెంట్స్ తోటి కేసీఆర్ జుట్టు, కేటీఆర్ జుట్టు దొరికిపోయింది. అప్పుడు సందర్భం ఏంటంటే కేసీఆర్ గారి యాక్చువల్ ప్లాన్ ఏంటంటే కర్ణాటకకి 600 కోట్లు ఎలక్షన్స్ ఫండింగ్ ఇస్తా అని చెప్పి కుమారస్వామి గారితో ఒప్పందం చేసుకున్నారు. మహారాష్ట్రలో కూడా ఆయన బారాస మొత్తం పోతుంది కదా అన్ని రాష్ట్రాల్లో. ఎప్పుడైతే అమిత్ షా టీంకి, మోడీ టీంకి తెలిసిందో వీళ్ళని హోల్డ్లోకి తీసుకొని ఆ 600 కోట్లు కర్ణాటకకు పోవాల్సిన వ్యాన్లు, జీబులు అవన్నీ మహారాష్ట్రకు పంపించారు with direction of central government forcefully పంపించి ఎన్సీపీని వీక్ చేసి బీజేపీ గెలిచేటట్టు చేసుకున్నారు. ఎట్లాగైనా 600 కోట్లు కర్ణాటకలో పెడతా అంటున్నాడు, 600 కోట్లు ఆపడం ఎందుకు, ఈ ఇటు పెడదామని మహారాష్ట్రలో ఎన్సీపీని వీక్ చేసి కేసీఆర్ని పూర్తి కంట్రోల్లోకి తీసుకున్నారు. లేకపోతే ఫస్ట్ అరెస్ట్ కావాల్సింది కేటీఆర్ గారు.
అది నడిచింది. అక్కడి నుంచే కాంప్రమైజ్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యే బీజేపీ తనకు తానే వెనక్కి తగ్గింది. బండి సంజయ్ గారు అగ్రెసివ్గా పోతుంటే కాళ్ళల్లో కట్టపెట్టి ఆపేసింది బీజేపీ కదా.
అవును, అది ఎందుకు మార్చడం ఎవరికి అర్థం కాలేదు.
కేసీఆర్తో డి అంటే డి అంటున్న బండి సంజయ్ గారిని అకస్మాత్తుగా పార్టీ అధ్యక్షుడు ఎందుకు తీసేసారు? రేవంత్ రెడ్డి కన్నా ముందే ఫామ్ హౌస్ రోజు కేసీఆర్ వర్సెస్ మన బండి సంజయ్ డి అంటే డి అని నడుస్తుంది. దానా ఫామ్ హౌస్ దుందూరా, నువ్వు ట్రాక్టర్ డ్రైవర్వా? కేసీఆర్ లాంటి వ్యక్తి బండి సంజయ్ గురించి మాట్లాడే స్థాయికి వచ్చింది, ఇద్దరి మధ్య నడుస్తుంది.
అవునవును,
ఆయన పేపర్ లీకేజ్ కేసులో అరెస్ట్ చేయడము ప్రతి దగ్గర నడుస్తుంది. అటువంటి సమయంలో బీజేపీ తన పరిగెడుతున్న బండిని తనే ఆపేసింది. కేసీఆర్ వేరే రాష్ట్రాలకు ఎక్స్పాండ్ కావడం వాళ్ళకి ఇష్టం లేదు. ఎందుకంటే స్వతహాగా హిందీ మాట్లాడతాడు, ఇంగ్లీష్ మాట్లాడతాడు, అద్భుతమైన భాష మాట్లాడతాడు, తెలియకల్లోడు, గ్రిప్ ఉన్నాడు, స్వతహాగా ఓన్ థింకర్.
రాజకీయాలపైన గ్రిప్ ఉంది ఆయనకు. ఎస్,
ఇంకోటి out of the box politics చేయగలిగేటు.
అద్భుతంగా చేయగలరు.
కాబట్టి ఈయన దగ్గర ఇప్పుడు డబ్బులు కూడా ఉన్నాయి. ఉత్తరప్రదేశ్ పోతున్నాడు, మధ్యప్రదేశ్ రైతులకు ఇచ్చిన డబ్బులు, బీహార్ రైతులకు డబ్బులు ఇస్తున్నాడు, పంజాబ్ రైతులకు డబ్బులు ఇస్తున్నాడు. ఫస్ట్ మనం కేసీఆర్ని ఆపకపోతే మహారాష్ట్ర, కర్ణాటక, పూర్వపు దక్కన్ స్టేట్, హైదరాబాద్ 5-6 స్టేట్లలో ఉన్నాయి మూలాలు.
డెఫినెట్ కేసీఆర్ ఇంపాక్ట్ ఉండేది.
ప్లస్ లక్షల కొద్ది ఎకరాల భూములు, నిజాం భూములు ఉన్నాయి అక్కడ. ఇంకా రాయచూరు, బీదరు, గుల్బర్గా, ఈ ఔరంగాబాదు, నైజాం సర్కార్ అంటారు కదా, అక్కడ కూడా భూములు ఉన్నాయి.
ఎస్, అవును, కర్ణాటక మరాఠవాడ రెండు జిల్లా రెండు రాష్ట్రాల్లో ఉన్నాయి.
ఇట్లా ధరణి కుంకుమ భారంలాగా అక్కడ కూడా ఉన్నాయి లక్షల ఎకరాల భూములు. కేసీఆర్ని ఇప్పుడు కనుక ఆపకపోతే మనము, ఆయన ఎక్స్పాండ్ అయితే కష్టమవుతుంది. కాంగ్రెస్ని ఎప్పుడైనా మనం కథం పట్టించే ఉద్దేశంతో వాళ్ళు తెలివిగా కేసీఆర్ని కంట్రోల్లోకి తీసుకొని అప్పుడే బీజేపీ సర్వే చేస్తే 30-35 సీట్లలో పోటీ చేసే అభ్యర్థులు మాత్రమే ఉన్నారు, వాళ్ళకి గెలిచే అభ్యర్థులు కాదు. ఎట్లాగో బీజేపీ సొంతంగా అధికారంలోకి వచ్చేది లేదు. కాబట్టి కేసీఆర్ని వెనక్కి లాగాలి అన్ని రకాలుగా అని చెప్పి ఆయన ఫండ్స్ మీద, ఆయన అన్నిటి మీద టైట్ చేసేసేసి అటు జగన్కి సపోర్ట్ చేస్తున్నాడు, ఇటు మా ఎవరు బెంగాల్లో మమతా బెనర్జీకి సపోర్ట్ చేస్తున్నాడు.
మమతా బెనర్జీ,
ఈయన పోని రాష్ట్రం లేదు, ఈయన చార్టర్డ్ ఫ్లైట్ దిగని రాష్ట్రం లేదు, ఈయన కలవని ముఖ్యమంత్రులు లేరు. ఈవెన్ కేజ్రీవాల్ వచ్చిండు, కుమారస్వామి వచ్చిండు, అందరు వచ్చారు.
ఇక బీజేపీ ఏతర అందరు వచ్చినట్లే.
మహారాష్ట్రలో కూడా అందరి దగ్గర కలిసిండు. ఈ ప్లాన్లో భాగంగానే బీజేపీ ఇక్కడేమో సెల్ఫ్ గోల్ కొట్టుకున్నట్టు చేసి కేసీఆర్ని ఫస్ట్ ఈ రాష్ట్రానికి పరిమితం చేసింది. ఆ సమయంలో కేజ్రీవాల్ ఇక్కడికి రావడము, కేజ్రీవాల్ ఇక్కడికి ఎందుకు వచ్చిండు అసలు? బీఆర్ఎస్ పార్టీ ఏమన్నా నేషనల్ పార్టీయా? కేజ్రీవాల్ సిద్ధాంతం వేరు, టీఆర్ఎస్ సిద్ధాంతం వేరు.
అవును,
వచ్చిన పర్పసే ఏంటంటే ఇక్కడ కీలకంగా విత్ ప్రూఫ్, అంటే నాకు ఎవరైతే చెప్పిర్రో ఆఫ్ the record వాళ్ళ పేరు చెప్పకూడదు, ఒక 40 years Telangana మూవ్మెంట్లో ఉండి లీగల్ ఫీల్డ్లో ఒక మంచి పొజిషన్లో ఉన్న కేసీఆర్ కుటుంబానికి దగ్గర ఉన్న వ్యక్తి చెప్పినాయి. ఏమంటారంటే కవిత గారు చాలా విషయాల్లో ఏలు పెడుతున్నారు, ఇక్కడ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ రిపోర్ట్ కానీ, కెటిఆర్ కానీ, హరీష్ కానీ ఈమె అన్నిట్లలో పెత్తనం చేస్తుంది, ల్యాండ్ విషయాల్లో వస్తుంది, సెటిల్మెంట్ విషయాల్లో వస్తుందని కేసీఆర్ గారికి చాలామంది కంప్లైంట్ చేసిరట. అటువంటి సందర్భంలో కేసీఆర్ గారు, అమ్మ నువ్వు ఇక్కడ వద్దు, ఇక్కడ ఇబ్బంది అవుతుంది, ఇక్కడ అన్న హరీషు సంతోషు ఇక్కడ ఇన్ని పవర్ సెంటర్స్ ఉన్నాయి అని చెప్పి ఈమెను అవుటర్ రింగ్ రోడ్డుకు పంపించారు. ఇన్నర్ రింగ్ రోడ్ హైదరాబాద్ వద్దు అని కేజ్రీవాల్తో పరిచయం చేసింది. కేజ్రీవాల్ వచ్చింది కూడా ఇక్కడ కేసీఆర్ గారు ఉన్నాయి. డైరెక్ట్ కవిత పోయి అడిగితే కేజ్రీవాల్ చేయడు కదా.
అవును,
ఒక ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో పరిచయం ఏంటి, ఆ పరిచయం ఎక్కడ దాకా తీసుకొచ్చింది పాపం కవిత గారు. కేజ్రీవాల్ కోసం వేసిన వలలో కవిత గారు లిక్కర్ రాని దాకా పరిస్థితి వచ్చింది, తిహార్ జైల్లో ఉండాల్సి వచ్చింది. కవిత గారి అంతర్మదనం ఏంటంటే, ఈ 14 సంవత్సరాలు ఉద్యమంలో మేమంతా జైల్లోకి పోయిన సందర్భంలో హరీష్ అన్న ఉండే, ఇంకా సంతోష్ ఉండే. అప్పుడు కవిత లేదు, కెటిఆర్ అడ్రస్ కూడా లేదు. వీళ్ళు వచ్చి బిజినెస్ చేసుకున్నారు, కెటిఆర్ జాబులు చేసుకున్నాడు వచ్చినాక కూడా. ఏ మాట కామాట హరీష్ రోల్ ఉంది, స్టార్టింగ్ నుంచి కష్టపడ్డాడు. సరే ఆయన డబ్బులు సంపాదించుకోడు, అది వేరు.
చాలా సీరియస్గా ఉందండి తెలంగాణ ఉద్యమంలో, డౌట్ లేదు.
చాలా సీరియస్గా ఉందో కేసీఆర్ క్రైసిస్లో చాలా విషయాల్లో కాపాడాడు.
అవును అవును, తెలంగాణ ఉద్యమాన్ని కూడా కాపాడండి ఆయన.
ఆయన ఆర్థికంగా ఎదుగుండొచ్చు, ఎమ్మెల్యే కాకుండా మంత్రి కాకుండొచ్చు, ఉద్యమంలో కేసీఆర్కి రైట్ హ్యాండ్ ఉంటూ కేసీఆర్ని కాపాడు.
ఇంకా మిగతా విషయాలు తెలియదు మనకు. అవును.